Vizag municipal corporation standing council member గా YSRCP అభ్యర్థి గెలిచిన తర్వాత అక్కడ YSRCP నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. అసలు మనం గమనిస్తే ఇక్కడ 10 మంది స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్స్ కు తెదేపా, జనసేన, బీజేపీ 10 కూడా దక్కించుకోవాలి. కాకపోతే ఒక సభ్యురాలు కార్పొరేటర్ మాత్రం స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ గా గెలవడం అనేది సంచలనంగా మారింది. మీరు ఒక విషయం గమనిస్తే ఏదైతే vizag మున్సిపల్ కార్పొరేషన్ ఉందో అక్కడ డిప్యూటీ మేయర్, మేయర్ ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన వారు ఉండే. తెదేపా, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేయర్ మరియు డిప్యూటీ మేయర్ ఇద్దరు కూడా తెదేపా, జనసేన, బీజేపీ కూటమిలోకి వెళ్లిపోయి వారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టినా కూడా అది వాళ్ళు కనీసం ఒక 20 నుంచి 30 కార్పొరేటర్లు తెదేపా, జనసేన, బీజేపీ కూటమిలో చేరిపోయి ఈ విధంగా వారు వారికి సపోర్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు రిజల్ట్స్ చూస్తే మాత్రం ఎటువంటి పూర్తి బలం లేని YSRCP స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ గెలవడం పట్ల క్రాస్ ఓటింగ్ జరిగిందని, ఎవరైతే కార్పొరేటర్లు తెదేపా, జనసేన, బీజేపీలో వెళ్లారో వాళ్ళందరూ కూడా వారికి వ్యతిరేకంగా ఓటు వేశారని చెప్పి తెలుస్తుంది. చూడాలి మరి భవిష్యత్తులో డిప్యూటీ మేయర్, మేయర్ కూడా తెదేపా, జనసేన, బీజేపీ కూటమిలో ఉంటారు, మళ్ళీ జంప్ చేస్తారు. ఎందుకంటే రాజకీయాలు శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరని చెప్పి రాజకీయ పండితుల విశ్లేషణలో మనందరికీ తెలిసిందే. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank.